ధ్వంసం చేస్తారు. ఈ రాష్ట్రంలో చట్టం లేదు, న్యాయం లేదు, నియంతృత్వం. జగన్మోహన్ రెడ్డి ఒక సైకో. మీరు ఒక్కొక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, అతను ఒక అహంకారి. అహంకారికి సైకోతనం కలిసి వచ్చింది. నేను అడుగుతున్నా ఈరోజు ఈ యొక్క ఎస్కోట్లో తమ్ముళ్ళు ఇక్కడ గంజాయి అమ్ముతున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అమ్ముతున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అమ్ముతున్నారంటే చేతుల పైకి చూపించండి. రాష్ట్రం అంతా కూడా గంజాయి మయమైపోయింది, డ్రగ్స్ మయమైపోయింది, చీప్ లిక్కర్ మయమైపోయింది. అడిగితే ఒక వ్యక్తి స్వార్థం కోసం రాష్ట్రాన్ని నాశనం చేసే పరిస్థితికి వచ్చారు. ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నానికి ప్రాధాన్యత ఇచ్చాను. నేను ఎప్పటికప్పుడు ఇక్కడికి వచ్చేవాడిని. ఒకసారి ఉదువు తుఫాన్ వస్తే తుఫాను కంటే ముందు ఇక్కడికి వచ్చి మీరు కష్టాల్లో ఉంటే తిరిగి మామూలుగా కోలుకునే వరకు పది రోజులు బస్సులోనే కాపురం ఉండి మీకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక్కసారి గుర్తించుకోవాలి. అందుకే ఇప్పుడు కూడా తుఫాను కంటే ముందు, తుఫాన్ తర్వాత విశాఖపట్నాన్ని మనం ఒకసారి ఆలోచించే పరిస్థితి వచ్చింది. నేను ఒకటే ఆలోచించాను, ఇక్కడ మీరందరున్నారు, ఇక్కడ పిల్లలున్నారు, బాగా చదివిస్తే హైదరాబాద్కో బెంగళూరుకో చెన్నైకి పోయే పని లేకుండా విశాఖపట్నంలో ఉద్యోగాలు ఇవ్వాలని, మీ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయాలని నేను ఆ రోజు ముందుకు పోయాను. ఎన్నో సదస్సులు పెట్టాను, ప్రపంచం తిరిగి తిరిగి వచ్చాను, అనేక పెట్టుబడులు తీసుకొచ్చాం. అవన్నీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున విశాఖపట్నాన్ని ఒక IT హబ్గా తయారు చేయాలని, ఒక ఆర్థిక రాజధానిగా తయారు చేయాలని, ఒక టూరిజం హబ్గా తయారు చేస్తే మనందరికి ఉద్యోగాలు వస్తాయని నేను పోయాను. కానీ ఈరోజు ఏం జరిగింది? అదే విశాఖపట్నాన్ని ఒక గంజాయి క్యాపిటల్గా, లేకపోతే ఒక క్రైమ్ క్యాపిటల్గా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. ఎంత బాధ అంటే అంత బాధేస్తుంది. విశాఖ మంచి వాళ్లకు స్థానం ఉండే ప్రదేశం ఇది. నేరాలు తెలియనట్టు ప్రజానీకం, ఎప్పుడు కూడా మంచిని ఆకాంక్షించే ప్రజానీకం. అలాంటిది ఇక్కడ వీళ్ళు ఇష్ట ప్రకారం చేసి ఈరోజు దేశంలో కూడా ఎక్కడన్నా గంజాయి పట్టుబడితే ఎక్కడి నుంచి తెచ్చారంటే విశాఖపట్నం అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే బాధాకరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే కాదు, ఈరోజు విశాఖపట్నంలో నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, మీ అందరికీ భద్రత ఉందా తమ్ముళ్ళు? నేను అడుగుతున్నా. భూబకాసురులు వచ్చారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అదే కాకుండా ఎప్పుడు కూడా విశాఖపట్నంలో నేను ఎప్పుడు చూడండి, కూల్చివేతలు, సెటిల్మెంట్లు, కబ్జాలు, బెదిరింపులు, భూమాఫియా ఒకటి రెండు కాదు, ఎక్కడికక్కడ మీరు చూస్తే ఒక రాక్షస మూక వచ్చి ఈ ప్రాంతాన్ని కొల్లగొట్టే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు ప్రశాంతమైన ప్రాంతం ఉత్తరాంధ్రలో అశాంతి, అలజడి ఇవన్నీ వచ్చాయంటే ఈ దుర్మార్గులే కారణం. ఇంకో పక్క మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, ఇప్పటికే రాష్ట్రం మొత్తం బ్లేడ్ బ్యాచ్ వచ్చింది, గంజాయి బ్యాచ్ వచ్చింది. రేపు రాబోయే రోజుల్లో ఈ దుర్మార్గులు వస్తే మళ్ళీ మన విశాఖపట్నం మరో పులివెందలుగా మారిపోతుంది. మీరు సిద్ధమా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు అడుగుతున్నా. పులివెందలంటే మీకు గుర్తొచ్చేది గొడ్డలి, అవునా కాదా? అలాంటి గొడ్డలి పాలన మనకు కావాలన్నా అని మిమ్మల్ని అడుగుతున్నా. గొడ్డలి పెట్టుకొని తిరిగే నాయకులు మీకు కావాలా అని అడుగుతున్నా. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను అందుకే అడుగుతున్నా, జాబు రావాలంటే జాబు రావాలంటే మనం వస్తే జాబు వస్తుంది, జగన్ ఉంటే గంజాయి వస్తుంది. మీకు గంజాయి కావాలా, జాబు కావాలా తమ్ముళ్ళు? ఇప్పుడు కొత్తగా మాట్లాడుతున్నాడు ఆయన, కొత్త యాక్ట్ ఒకటి తీసుకొచ్చాడు, అన్నీ అయిపోయినాయి. ఒక్క ఉత్తరాంధ్రలమ్మ మీరు గుర్తుపెట్టుకోవాలి, నలభై వేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు కొట్టేశారు వీళ్ళు. మీ అందరికి ఇండ్లు కట్టించానంటున్నాడు. నేను సవాల్ విసురుతున్నా, ఎంత తమ్ముడు మీ ఇల్లు ఒక సెంటే కదా, ఒక సెంటే కదా. ఊరు పక్కన ఇంటి జాగా ఇచ్చారా? అడవుల్లో ఇచ్చారు, చెరువుల్లో ఇచ్చారు, శ్మశానాల్లో ఇచ్చారు, వాగుల్లో ఇచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే మాదిరిగా మీకు ఇచ్చింది లక్ష యాభై వేలే ఇచ్చారు. ముప్పై వేలు సెంట్రల్ గవర్నమెంట్, రెండు కూడా సెంట్రల్ గవర్నమెంటే. వీళ్ళు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, రెండు గాని మూడు సెంట్లు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇళ్లు కట్టించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. టిడ్కో ఇండ్లు కట్టాం, ఒక మంచి ఇండ్లు కట్టాం, విశాలమైన రోడ్లు, డ్రైనేజ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, కరెంటు కానీ, అక్కడ కమ్యూనిటీ బిల్డింగ్స్ అన్నీ కట్టి నివాసయోగ్యమే కాకుండా మీకు ఒక ఆస్తిని కల్పించే విధంగా తయారు చేశాం. ఇప్పుడు అంటున్నాడు నేను ఇండ్లు కట్టానని, ఊర్లు కట్టానంటున్నాడు. అవి ఊర్లు కాదు, గూళ్ళు. అవునా కాదా నేను అడుగుతున్నా. అగ్గిపెట్టి లాంటి ఇండ్లు కట్టాడు, అవునా కాదమ్మా?
ఆ ఇండ్లలో పడుకునేదానికైనా అవకాశం ఉందా మీకు? అలాంటి ఇండ్లు కట్టి గొప్పలు చెప్తున్నాడు. నేను అందుకే చెప్తున్నా, అవసరమైతే మూడు సెంట్ల భూమి ఇచ్చి ఇంటికి పూర్తిగా ఇల్లు కట్టించి మీకు ఒక విలువైన ఇంటి జాగా ఇండ్లు ఇచ్చే బాధ్యత మాదని మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే రాష్ట్రంలో మొత్తం దోపిడీ అయిపోయింది. ఈరోజు కొత్తగా ఒక చట్టాన్ని తీసుకొస్తున్నాడు, అది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని. మీరు ఒక్క విషయం ఈ కుండోళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. ఏం తమ్ముళ్ళు, మీ అందరి భూములు ఉన్నాయా లేదా? కాస్త కూస్త భూములు ఉన్నాయా లేదా? ఎవరిచ్చారా భూమి? జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చాడా? జగన్మోహన్ రెడ్డి తాత మీకు ఇచ్చాడా? ఆ భూమి మీ నాన్న, మీ తాత, మీ ముత్తాతలు ఇచ్చారా? అవునా కాదా అని అడుగుతున్నా. పట్టాదారు పాసుబుక్ ఉంది. ఏం తమ్ముళ్ళు, పట్టాదారు పాసు పుస్తకం పైన బొమ్మ ఎవరిది తమ్ముళ్ళు? ఎవరిది బొమ్మ? ఎవరిది బొమ్మ? సైకోది. అవునా కాదమ్మా? అంటే నిద్రలేస్తే ఆ సైకో బొమ్మ మీరు చూడాలా. ఏమైనా మీ ఒకవేళ ఆయన భూమి ఇస్తే ఆయన ఫోటో వేసుకోవచ్చు. మీ నాన్న, మీ తాత, మీ ముత్తాత ఇస్తే ఈ సైకో ఫోటో ఏంటని అడుగుతున్నా. ఇంకో పక్క మీ పొలాలున్నాయి, దానికి సర్వే రాళ్ళు వేస్తాడంట. దాంట్లో కూడా ఏ ఎవరు ఫోటో వేస్తాడు? అక్కడ కూడా సైకో ఫోటో. ఇంటికి పోయినా ఆయన ఫోటో, పొలానికి పోయినా ఆయన ఫోటో. ఆ సైకోను చూస్తే మీరు భయపడతా ఉండాలి. ఇప్పుడు కొత్తగా ఒక పని చేశాడు, రికార్డ్స్ అన్ని తీసేస్తాడంట, మీ ఆస్తి ఆన్లైన్ లో పెడతాడంట, దానికి పెత్తనం జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంటాడంట. రేపటి నుంచి ఆయన కానీ మీ పేరు రాసి వేరే వాళ్ళ పేరు రాస్తే మీరు కోర్టు కూడా పోయే పనే లేదు. ఇంకా తొమ్మిది ఎవ్రీ తొంభై రోజులకు ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు చెక్ చేసుకోకపోతే మీ పేరు మారిస్తే ఇంకా గోయిందా గోయిందా. ఈరోజు టెక్నాలజీ అనేది చాలా ప్రమాదం. మంచి వాళ్ళ చేతుల్లో టెక్నాలజీ ఉంటే మనకన్నీ మంచి జరుగుతాయి. దుర్మార్గుల చేతుల్లో టెక్నాలజీ ఉంటే మన ఆస్తులు కూడా బలవంతంగా కబ్జా చేసి మెడ మీద కత్తి పెట్టి రాయించుకుంటా ఉంటే రేపు ఆ పని కూడా అవసరం లేదు. నెంబర్ మారిస్తే మనం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి వస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను ఒకే మాట చెప్తున్నాను. ఈరోజు ఆయన అంటున్నాడు, నేను మీ బిడ్డ మీ బిడ్డ అని వస్తున్నాడు. మీ బిడ్డ కాదు, ఈ రాష్ట్రానికి క్యాన్సర్ గడ్డ.